అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
తలకోనకు వెళ్లే భక్తులపై ఏనుగుల దాడి, ముగ్గురు మృతి, ఇరువురికి తీవ్ర గాయాలు. దారి తప్పి అడ్డదారిలో వెళ్లిన భక్తులు హాని తలపెడతారని గ్రహించి దాడి చేసిన ఏనుగులంటున్న స్థానికులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండల కేంద్రానికి సంబంధించిన వైకోట గ్రామం నుంచి శ్రీ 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 నీలకంఠ గుండాలేశ్వర స్వామివారి దేవస్థానంకును దిగువ ప్రాంతం నుంచి తలకోనకు వెళ్లే విధంగా రెండు రహదారులు కలవు. ఉర్లగడ్డపోడు గ్రామవాసులు కొంతమంది దూరం తగ్గే అవకాశం ఉందని రాత్రి సమయమునందు అడ్డదారిలో తలకోనకు వెళుతుండగా అదే అడ్డదారి ప్రాంతంలో సంచరిస్తున్న ఏనుగులు వీరిపై దాడికి పాల్పడ్డాయని, వీరు చెల్లా చెదురై మొబైల్లో లైట్లు ఆన్ చేసి ఏదో సౌండ్స్ చేయగా వాటికి ఎక్కడ హాని తలపెడతారోనని అనుమానించిన ఏనుగులు వీరిపై ప్రత్యక్షంగా దాడి చేసి ముగ్గురిని హతమార్చి ఇరువురిని గాయపరిచాయని స్థానికులు అందించిన సమాచారం మేరకు విషయం తెలుస్తోంది. ఫారెస్ట్ అధికారులు ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదని, వీరు ఏనుగుల బావి దగ్గర ఉన్నటువంటి గేటును మూసివేసి ఉండగా మరొక దారిన వెళ్లడమే ఈ ప్రమాదం జరిగేందుకు కారణమైందని కొంతమంది స్థానికులు చర్చించుకోవడం అనేది ఓ ముఖ్య విషయంగా చెప్పుకోవచ్చు. ముందుగా గాయపడిన వారిని చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించి మృతి చెందిన వారిని పోస్టుమార్టం నిమిత్తం కోడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతి చెందగా గాయపడిన వారి వివరాలతో పాటు సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలకై సంబంధిత శాఖ అధికారులను ఆ పై అధికారుల ద్వారా పూర్తి సమాచారం తెలుసుకుని వారు ఏ విధంగా స్పందిస్తారో, ఎటువంటి వివరణలు ఇస్తారో తెలుసుకుని తదుపరి ప్రచారమయ్యే వార్త ద్వారా పూర్తి వివరాలను అందిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
దేవుడా, తొక్కడ వేసేసి. ఇంకోటి ఆ పక్క ఉందా? ఆ, రెండు ఉన్నాయన్నారు. అన్నీ కంపరే. కనీసం రోడ్లో పరిగెత్తినా కానీ.
ఎట్లా పరిగెత్తారు సార్ రోడ్లో నైట్? ఏ పక్క నుంచి వస్తాను?
జాగ్రత్తగా రాదే. అయ్యో.
చనిపోయాడు. ఇట్టే దారి లేదా రోడ్లోకి? మళ్ళీ ఇట్టే పోవాలనా?
సైడ్ పట్టుకోండి, సైడ్ వాడు మనిషి ఆపుకోండి.
ఇట్రా ఇట్రా, నేను పట్టుకుంటాను.
రారా మచ్చేట. తన ఫోన్ ఉండదు, తీసుకో, బ్యాగ్ తీసుకో.
స్థానికుల సమాచారం మేరకు సంఘటనా స్థలంలో కొన్ని వివరాలను తెలుసుకుందాం.
మేము ఈరోజు ఉదయాన్నే ఈ విషయం తెలిసి మేము అక్కడికి వెళ్ళడం జరిగింది ప్రమాద స్థలానికి. అక్కడ వాళ్ళు చెప్పడం ఏంటంటే తలకోనకు అడ్డదారిలో పోవాలని, రాత్రిపూట ఫారెస్ట్ అధికారులు పర్మిషన్ ఇవ్వరని వాళ్ళు అడ్డదారిలో రాత్రి వెళ్తూ ఉండగా వాళ్ళకి ఏనుగుల మంద ఎదురైంది. ఫస్ట్ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట తర్వాత మళ్ళీ ఒకరినొకరు చెల్లా చెదరి మళ్ళీ వాళ్ళు ఒకరినొకరు పిలుచుకోవడంలో అరవడంలో మళ్ళీ వెనక్కి వెళ్ళిన ఏనుగులు మళ్ళీ వచ్చి వెనక్కి వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ముగ్గురు చనిపోవడం, ఇద్దరు తీవ్రంగా గాయపడడం, ఒకరు పాక్షికంగా గాయపడడం జరిగింది. వీళ్ళంతా బుడుగుంటపల్లి రైల్వే కోడూరు మండలం బుడుగుంటపల్లి పంచాయతీ కన్నెగుంట ఎస్టీ కాలనీకి, అలాగే బుడుగుంటపల్లి మాదిగవాడికి చెందిన వాళ్ళు అని తెలియడమైంది.
వీళ్ళలో చిన్నపిల్లలు ఏమైనా ఉన్నారా?
ఆ తీవ్రంగా గాయపడిన వాళ్ళల్లో ఒక అమ్మాయి పదమూడు నుంచి పదహైదు సంవత్సరాల బాలిక. ఆ బాలికతో పాటు ఒక ఆయన, ఇద్దరు ఆ ఏనుగుల్లోంచి సురక్షితంగా భయపడ్డారు సమయస్ఫూర్తితో.
ఏనుగుల దాడిలో మరణించిన వారు ఎంతమంది?
ముగ్గురు వాళ్ళలో ఒక స్త్రీ, ఇద్దరు పురుషులు.
గాయపడిన వాళ్ళు?
ఇద్దరు.
గాయపడిన వాళ్ళు ఎవరికైనా ప్రమాదం ఏ విధంగా సంభవించిందంటారు?
ఆ తొక్కిసలాటలోనే వాళ్ళకి తీవ్రంగా గాయపడడం జరిగింది.
కాళ్ళు చేతులు ఏమైనా కోల్పో
ఇద్దరికి ఫ్రాక్చర్లు అయినాయి.
అన్నా, ఏం జరిగింది అక్కడ? సిచ్యువేషన్ బట్టి మీకు ఏం అర్థమైంది? మీరు వెళ్ళున్నారు కాబట్టి.
సిచ్యువేషన్ ఏం జరగలేదండి. మామూలుగా రెగ్యులర్గా మా గుండాలకోన పోయే రోడ్డు అయితే బస్సులు వెహికల్ పోయే కాడ ఫారెస్ట్ వాళ్ళు ఆడ బంద్ చేస్తారు. కానీ నైట్ అయితే ఎవరు చెప్పినా వాళ్ళు పర్మిషన్ ఎవరు కాబట్టి నైట్ బంద్ చేస్తారు. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు ఓపెన్ చేస్తారు. అయితే వీళ్ళు వీళ్ళు పోయేవాళ్ళు తలకోన పోతున్నాం కదా అనే ఉద్దేశంతో రైల్వే కోడూరు నుంచి బాలె బాలెటిపల్లి దాకా వాళ్ళకు వెహికల్ వచ్చి ఆ నుంచి నడిచిపోయేదానికి వాళ్ళ వాళ్ళకు థర్టీ మెంబర్స్ పోతూ ఉన్నారు. కానీ ఏనుగులు అనేటివి అడవులు ఎప్పుడూ ఉన్నాయి, ఈరోజు కొత్తగా ఉండేటి ఏం కాదు. అవి ఇక్కడ నుంచి ఒక ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ పోయేదానికి అయ్యి నైట్ మార్గంలో అవి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. వాళ్ళు నైట్ పగ నైట్ మార్గంలో ప్రయాణం చేశారు. కానీ ఏనుగులు ఉన్న కాడికి వాళ్ళు వచ్చేటికి రహదారి లేదు. వాళ్ళు కాలినడకలో పోతూ ఉంటే ఈ పాటికి ఈ పోతూ ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు కలుసుకున్న ఇద్దరు ఆడ క్లాస్ అయినారు కాబట్టి వీళ్ళు మామూలుగా వీళ్ళు మురుడుగా దాన్ని ఈ డబ్బాయితో కొడితే పరి పరిగెత్తాయని అలికిడి చేశారు. అలికిడి చేసిన దానివల్ల మా మీద వచ్చి ఆడబడుతుందా అని అవి వచ్చి వీళ్ళ మీద దాడి చేసినాయి. దాడి దాడిలో ముగ్గురు చనిపోయినారు, ఇద్దరు దెబ్బలు తగిలినాయి. అంతేగాని గుండాల నీలకంఠేశ్వర స్వామి టెంపుల్ పోయే దారికి దానికి సంబంధం లేదు. దానికి ఆడికి ఒక కిలోమీటర్ ఉన్నది మధ్యలో. మధ్య మధ్యలో అంటే ఇట కోడూరికి ఇట మా గుండాల నీలకంఠేశ్వర స్వామి పోయే టెంపుల్ మధ్యలో వన్ కిలోమీటర్ మధ్యలో ఒక ఏరు ఉన్నది. ఆ ఏరు మధ్య మార్గంలో జరిగింది. అంతేగాని ఇది ఇట వైకోట గుండాల కొనబోతా ఉండే జరిగింది అనేది ఊరికనే తెలిసి తెలియని వాళ్ళు. వైకోట గ్రామస్తుడిగా నేను స్పాట్లో పోయినాను, మొత్తం చూశాను కాబట్టి నాకు తెలిసే సమాచారం అది. వాళ్ళు చెప్పిన సమాచారం కూడా అదే.
అన్న, వాళ్ళు ఎంచుకున్న దారి కరెక్ట్ కదంటారా?
వాళ్ళు తెలియదు. వాళ్ళు దారి అంటే మనం ఏదో టార్గెట్ చేసుకొని పోతాం. ఇప్పుడు ఈ రోజుల్లో తలకోనకు అడవులో నడిచిపోతా ఉంటే వాళ్ళు ఎంచుకున్న మార్గం కరెక్ట్ అంటారా? ఎట్ట కరెక్ట్ అవుతుంది? కరెక్ట్ కాదు. పోదాం అనేటువంటి వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో నడిచిపోతున్నాం, మన పెద్దోళ్ళు పోయినారు కదా, మన తాతగారు పోయినారు కదా, మనం కూడా పోదాం అనేటువంటి, అంటే వాళ్ళు కూడా తప్పులేదు. వాళ్ళు ఒక ఒక సెల్ఫ్ పోదాం, నడిచిపోదాము, పోతే బాగుంటుంది, అన్నం కట్టుకుని హ్యాపీగా పోదాం అని వాళ్ళు బయలుదేరినారు పాపం. వాళ్ళు వాళ్ళకు ప్రకృతి వాళ్ళు అది విక్రీ విక్రయించింది కాబట్టి ప్రకృతి దాన్ని మనం ఏం చేయలేం. దురదృష్టవశాత్తు వాళ్ళు దాన్ని వాళ్ళు మరణం జరిగింది.
అది కోటకొండాల కోనకు వెళ్ళే దారికి ఆ దానికి సంబంధం లేదు.
కానీ ఆ మరణం అనేది ఆ మరణం అనేదానికి వైకోట ప్రజలు, మా సర్పంచ్కి అయితే ఏమి, మాకు అందరు కూడా తీవ్రమైన మనోబాధ కలుగుతుంది. కారణం ఏంటంటే వైకోట అడవి అనేది దాంట్లో జరిగింది అంటే మా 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 మార్గంలో జరిగింది కాబట్టి మాకందరు బాధ బాధగా ఉంది. కానీ మా బాధ్యత మేము పోయేసి అడిపోయి సర్పంచ్ మేము అందరం పోయి ఆడ వాళ్ళకి చూసుకొని వచ్చినాము. ప్రకృతి మానవుడు చేయాల్సిన చేసే పని చేస్తున్నాము. కానీ సబ్ డిఎఫ్ గారు చనిపోయిన వాళ్ళకు పది లక్షలు రూపాయలు ఇమిగ్రేషన్ కూడా అప్పుడే చెప్పేసినాడు. వాళ్ళ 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 నేమ్స్ తీసుకున్నారు. పది లక్షలు ఫారెస్ట్ వాళ్ళకు ఒక్కొక్క కుటుంబానికి పది లక్షలు డబ్బులు ఇస్తున్నారు. ఇంకా దెబ్బలు తగిలిన వాళ్ళకు ఎంత ఇస్తారో అది డిఎఫ్ గారి నిర్ణయం. అది ఇంకా ప్రభుత్వం ద్వారా కూడా మేము మా ఎమ్మెల్యే కానీ మా ఇన్ఛార్జీ కానీ ప్రభుత్వం ద్వారా కూడా మేము ప్రభుత్వం ద్వారా కూడా ఏం రావాలన్న వాళ్ళకు చనిపోయిన కుటుంబాలకు మా వల్ల ఏ సహాయము మా వల్ల ఈ ప్రయత్నం మేము చేస్తాము. అది.